వెల్దుర్తి అనే ఊరిలో హాసిని, వెన్నెల అనే ఇద్దరు అక్కా చెల్లెళ్ళు ఉండేవారు. వారిద్దరూ పుట్టుకతోనే సిరి సంపదలు కలిగిన వారు. ఇద్దరిని వారి తల్లిదండ్రులు అల్లారు ముద్దుగా పెంచుతూ ఉండేవారు. ఏదడిగినా కాని కొనిచ్చేసేవారు. దీంతో వారికి ధీమా బాగా పెరిగిపోయింది. అది ఎండాకాలం. ఊరిలో ఒక బిందె నీరు దొరకడం కూడా చాలా గొప్పగా ఉండేది. అలా ఓ రోజు, వెన్నెల, వెన్నెల, పద, నాన్నతో వెంటనే మాట్లాడాలి మనం. ఏమైందక్కా, ఎందుకు అంత కంగారు? ఏమైందా? బయట మన స్విమ్మింగ్ పూల్ చూసావా ఎలా ఉందో? అందులో చుక్క నీళ్లు లేవే. లే పద, నాన్నతో మాట్లాడి దాన్ని నింపించాలి. అవునా, నేను నిన్ననే రంగయ్యకు చెప్పానే దాన్ని నింపమని. నువ్వు చెప్పినా గాని చేయలేదన్నమాట. అయిపోయాడు నా చేతిలో అని హాసిని కోపంగా రంగయ్య దగ్గరకు వెళ్తుంది. రంగయ్య ఇంట్లో తోట పని చేస్తూ ఉంటాడు. రంగయ్య!
ఏంటమ్మా, ఏమైంది? ఎందుకంత కోపంగా ఉన్నారు?
ఏంటా, నిన్న వెన్నెల నీకు చెప్పిన పని ఎందుకు చేయలేదు?
అమ్మా, అది ఎన్నెలమ్మ నాతో స్విమ్మింగ్ పూల్ నింపమని చెప్పారు గాని ఎండాకాలం కదా, ఊర్లో ఎక్కడా సరిగ్గా నీరు లేవమ్మా.
ఆ, అందుకని మా ఎంజాయ్మెంట్ మానుకోవాలా ఏంటి?
తల్లి, అది
తల్లి లేదు, ఏమీ లేదు. అసలు నీ సంగతి చెప్తానుండు. నాన్నతో చెప్పి వెంటనే నిన్ను పనుల నుంచి తీపించేస్తా అని కోపంగా వాళ్ళ నాన్న దగ్గరకు వెళ్తారు. అక్కడ వాళ్ళ నాన్న శ్రీరామ్తో, నాన్న, మీతో ఒకటి చెప్పాలి.
ఏంట్రా, ఏమైంది? పొద్దున్నే ఇద్దరు మొహాలలా వాడిపోయినాయేంటి?
మరి ఈ ఇంట్లో మమ్మల్ని ఎవ్వరూ పట్టించుకోవడం లేదు.
నా బంగారు తల్లుళ్ళు పట్టించుకోవట్లేదా? ఎవర్రా అది? ఆ
ఆ రంగయ్య నాన్న.
రంగయ్య ఏం చేశాడు బంగారం?
నిన్న వెన్నెల స్విమ్మింగ్ పూల్లో నీళ్లు నింపమని చెప్పిందట. కాని ఆ పని ఇంతవరకు చేయనేలేదు
అవునా? వెంటనే వాడిని రమ్మని చెప్పు
అని రంగయ్యని అక్కడికి పిలుస్తారు. రంగయ్య వీరిద్దరికి ఏం చెప్పాడో అతనికి కూడా అదే చెప్తాడు. అప్పుడు శ్రీరామ్,
ఊరిలో నీరు సరిగ్గా లేకపోతే ఈడు మాత్రం ఏం చేస్తాడమ్మా?
మాకవన్నీ తెలియవు నాన్నా, నాకు మాత్రం సాయంత్రానికి స్విమ్మింగ్ పూల్లో నీళ్లు కావాలి అంతే. అప్పుడు హాసిని తల్లి రమ ఇలా అంటుంది, మిమ్మల్ని గారాబం చేసి తప్పు చేశామే. అసలే ఎండాకాలం, నీటిని పొదుపుగా వాడుకోవాలి. నాకు తెలీదు, నాకు నీళ్లు కావాలి, నేను స్విమ్మింగ్ చేసుకోవాలి.
అవును, మాకు నీళ్లు కావాల్సిందే. అబ్బా అబ్బా, సరే సరే, గోల చేయకండి. రంగయ్య, అదేదో చూడు, అవసరమైతే ఊరి చివర చెరువులో నుంచి తీసుకొనిరా ఎల్లు అని చెప్పి శ్రీరామ్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. రంగయ్య మాత్రం తనలో తాను,
ఈ పిల్లలకు ఏమీ తెలీదు నీటి విలువ ఎంతో. మా కాలంలో ఒక గ్లాసు నీళ్ల కోసం ఎంత పాటుపడేవాళ్ళము.
ఏంటయ్యా, ఏమైంది? పిల్లలు ఎందుకు గోల చేస్తున్నారు?
ఏముంది, మనం సుక్క నీటి కోసం పరితపిస్తాంటే వీళ్ళకు మాత్రం ఆ ఈత కొట్టడానికి నీళ్లు కావాలట. పైగా వీళ్ళకి అయ్యగారు కూడా వత్తాసు పలుకుతున్నాడు.
అంటే ఇప్పుడు నువ్వు ఆ చెరువు నుంచి నీళ్లు తీసుకురావాల్సిందేనయ్యా?
ఒప్పుకున్న పెళ్లికి వాయించక తప్పుతుందా? తీసుకురావాలెళ్ళి.
ఏంటో ఈ కాలం పిల్లలు ఎప్పటికి అర్థం చేసుకుంటారో ఏంటో
ఏమోలయ్యే, మనకెందుకు, పని చేశామా వెళ్ళిపోయామన్నట్లుండాలి అంతే
అని అనుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. చెప్పినట్లు నీరు తీసుకుని ఆ స్విమ్మింగ్ పూల్ నింపుతాడు. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. వీరిద్దరు మాత్రం ప్రతిరోజు ఇలాంటి పని చేస్తూనే ఉంటారు. రోజులు గడిచాయి. ఊరంతా పూర్తిగా ఎండిపోయింది. బావులేమో పొడిబారిపోయాయి. ఊరి వాళ్ళు గుక్కెడు నీళ్ల కోసం కిలోమీటర్లు నడిచి రావాల్సి వచ్చేది. అంతటి స్థితి ఉండేదక్కడ. దీంతో పంచాయతీలో,
ఈసారి మున్సిపాలిటీ మనకు నీరు తగ్గించేసింది. పైగా చెరువులు కూడా ఎండిపోయాయి. ఉన్న నీరు అందరికీ రావాలంటే మనం ఇక నుంచి నీటిని పొదుపుగా వాడడం మంచిది. అవునవును, నిజమే. ఇప్పటికే మనం నీటిని పొదుపుగా వాడుతున్నాం. ఇక నుంచి ఇంకా తగ్గించడం మంచిది. మంచిది మంచిది. నేను ఈలోపు నీరు కోసం ఏదైనా ఉపాయం ఆలోచిస్తాను. లేదా పక్క ఊరి పెద్దలతో కూడా ఓసారి మాట్లాడి చూస్తాను. అలాగేనయ్యా
అని అంతా చర్చించుకుంటూ ఉంటారు. కానీ మరోవైపు హాసిని, వెన్నెల మాత్రం కేవలం స్విమ్మింగ్ కోసమే నీటిని వృధా చేస్తూ ఉంటారు. రంగయ్య వారి కోసం పక్క ఊరు నుంచి నీటిని తీసుకొస్తాడు. అలా ఓ రోజు ఆ రంగయ్య పాప,
అమ్మో, అక్కోళ్ళకి ఇన్ని నీళ్ళ! ఈ నీళ్లు నేను, మా నాన్న, మా అమ్మ తాగొచ్చా?
ఇది తాగడానికి కాదు పిల్లా, స్విమ్మింగ్ చేసుకోవడానికి.
ఇన్ని నీళ్ళలో ఈత కొడతారా? ఇది మన గ్రామం మొత్తం తాగొచ్చు తెలుసా?
మీకంత అదృష్టం లేదులే, హహహ అలా చెప్పి నవ్వుకుంటూ వెళ్ళిపోయింది. ఒకరోజు రాత్రి ఫూల్ సైడ్లో హాసిని, వెన్నెల కూర్చొని చల్లటి కాఫీ తాగుతూ మాట్లాడుకుంటూ ఉన్నారు. ఈ ఊరి పరిస్థితి చూస్తే నాకు నవ్వొస్తుంది వెన్నెల. మనం ఎంత లక్కీయో తెలుసా? అవునా? దేనికక్కా, ఏమైంది? దేనికంటావంటే పిచ్చిదానా, ఊర్లో అంతా నీళ్ల కోసం ఏడుస్తుంటే మనం మాత్రం ఏం చెక్క ఇందులో. ఇదిగో ఎలా స్విమ్మింగ్ చేస్తున్నామో చూడు.
హా, నిజమే అక్క, మనం చాలా లక్కీ. మన నాన్న ఏమైనా అడిగినా అస్సలు కాదనరు. అలా ఓ వారం రోజులు గడిచిపోతాయి. పక్క ఊర్లో కూడా నీరు నిండుకుంటుంది. దీంతో వీరింటికి కూడా నీటి కొరత ఏర్పడుతుంది. అమ్మో వెన్నెల, నీళ్లు లేవంటే ఏం చేద్దాం ఇప్పుడు? నాన్ననడగాలక్కా, డబ్బులిస్తే ఎక్కడైనా కొనుక్కుందాం కదా. నిజమే వెన్నెల, సరే పద వెళ్ళి అడుగుదాం అని వారిద్దరూ కలిసి అడుగుతారు.
డబ్బున్నా ఏం లాభం పిల్లలు, ఊరిలో నీళ్లు లేవు. నీరంటే మామూలు వస్తువేం కాదు, భగవంతుడి దానం.
మాకు ఇదంతా తెలియదు నాన్న, మాకు నీళ్లు కావాల్సిందే. మీకు రోజు రోజుకి పిచ్చి ముదిరిపోతుంది. మీకు ముందే చెప్పాను కదా నీటిని పొదుపుగా వాడాలని.
అబ్బా అబ్బా రమా, పిల్లలేమనకు.
ఊరుకోండి, అసలు మీ వల్లే వీళ్ళు ఇప్పుడిలా తయారయ్యారు. ఇప్పుడు కూడా నీళ్లు కావాలని పట్టుదలతో కూర్చున్నారు చూడండి
సరేలే, నేను చూసుకుంటాన్లే, నువ్వెళ్ళు. చూడండి పిల్లలు, కొన్నాళ్ళు మనకి నీళ్లు దొరకవు. ఒక్కసారి ఊర్లోకి వెళ్ళి మీరే చూడండి, పరిస్థితులు ఎంత దిగజారిపోయాయో తెలుస్తుంది.
అని చెప్పగానే పిల్లలిద్దరూ మౌనంగా ఉండిపోతారు. అలా ఓ రోజు ఊర్లోకి వెళ్తారు. అక్కడ ఊరంతా నీటిని తెచ్చుకునేందుకు ఎండలో కష్టపడుతున్నట్టు చూస్తారు. ఒక మూరన చిన్నారి తల్లిదండ్రులతో పొడి పొడి పెనుగుపిండి తింటూ కనిపించింది. చిన్నపిల్ల కడుపు దగ్గర ముడుచుకొని
అమ్మా, నీళ్లు కావాలి
అని ఏడుస్తుంది. ఆ దృశ్యం చూసిన హాసిని, వెన్నెల మౌనమయ్యారు. హాసిని ఏమో దగ్గరగా వెళ్ళి చిన్న పాప చేయి పట్టుకొని, పాపా రా, మా ఇంట్లో నీళ్లున్నాయి, నీకొక గ్లాస్ ఇస్తాను.
హాసిని,
మన దగ్గర చివరి గ్లాసు నీరుందే, మనం భరించేద్దాం వెన్నెల, మళ్ళీ నీరొస్తే మనం తాగుదాం, ఇప్పుడు వీళ్ళకి అవసరం. చిన్న పాపకేమో నీళ్ళిచ్చారు. పాప ఆ నీరు తాగినప్పుడు ఆమె కళ్ళల్లో వెలుగు కనిపించింది. అప్పుడు హాసిని వెన్నెలకు జీవితంలో తొలిసారి నిజమైన ఆనందం తెలిసింది. ఆ రోజు రాత్రి, వెన్నెల, మనం డబ్బుతో గర్వపడే పిల్లలం, కానీ నీళ్ల విలువ ఆ చిన్న పాప చూపించింది.
నిజమే అక్క, మన పూల్లో నిండిన నీటి కంటే వారి కన్నీరే విలువైంది.
అవును వెన్నెల, ఇప్పుడు తలుచుకుంటుంటే ఇన్నాళ్ళు మనం ఎంత నీటిని వృధా చేశామో అర్థమవుతోంది.
అవును, మనం అమ్మా నాన్నతో మాట్లాడి ఏదో ఒక ఉపాయం ఆలోచించి ఊరి వాళ్ళకి నీటిని అందజేయాలక్కా.
అవును, నిజమే, మంచి ఆలోచన వెన్నెలా అని వారిద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఆ మరుసటి రోజు శ్రీరామ్ దగ్గరికి వెళ్ళి, నాన్నా, మీకొక విషయం చెప్పాలి.
ఏంటమ్మా, మళ్ళీ నీళ్లు కావాలా?
అవును, కానీ.
నేను ముందే చెప్పాను కదా తల్లి, ఊరి వాళ్ళకి నీళ్లు లేవు. ఇంకా మీకు అర్థం కాలేదా?
అబ్బా నాన్న, అక్క చెప్పేది పూర్తిగా వినవా?
సరే చెప్పు.
నీకు బాగా పలుకుబడి ఉంది కదా, నీకు తెలిసిన వాళ్ళతో మాట్లాడి మన ఊర్లో పెద్ద ట్యాంక్ నిర్మించు. అప్పుడు మన ఊరి వారందరికీ ఉచితంగా నీళ్లు పంచుదాం. అబ్బో, ఆ అబ్బాయిలకి బానే జ్ఞానం వచ్చిందే. ఊరుకో అమ్మా, మనుషులన్నాక మారరా ఏంటి?
సరే సరే, మంచి ఆలోచన. నేను ఏదో ఒకటి చేసి దానికోసం ప్రయత్నిస్తానులే.
ప్రయత్నం కాదు, నువ్వు చేయాల్సిందే, మాకు తెలీదు
అబ్బబ్బా, సరే, మీతో ఇదే గొడవ, పని పూర్తయ్యే వరకు ఊరుకోరు
అని చెప్పి ఆ మరుసటి రోజు నుంచి తమ భూమిలో ఒక పెద్ద నీటి ట్యాంకర్ నిర్మించారు. ఊరి వాళ్ళందరికీ ఉచితంగా నీరు పంచే కార్యక్రమం మొదలుపెట్టారు. ఊరి వాళ్లేమో ఆశ్చర్యపోయారు.
ఆహా, ఊరులో జనాలు ఎంత హాయిగా ఉన్నారో. అవునా? అవునవును, అంతా శ్రీరామయ్యదయే. అవును శ్రీరామయ్య, నువ్వు లేకపోతే ఈరోజు ఇంత ఆనందంగా అందరూ ఉండేవారు కాదు. ఇందులో నాదేమీ లేదు, నా కూతుళ్ళిద్దరి వల్లే ఇది సాధ్యపడింది. వాళ్లే కనుక నన్ను బలవంతంగా పెట్టకపోతే ఈ పని ఇంత త్వరగా అయ్యేదే కాదు. మీ కుటుంబం అంతా నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలయ్యా.
మీరు ఈ నీళ్లు తాగండి, మేము చల్లగానే ఉంటాం. హాసిని, మీరెళ్ళి అందరికీ నీరు అందుతుందో లేదో చూడండమ్మా. హా, సరే నానా అని అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఆ రోజు నుంచి ఊర్లో నీటి కొరత సగానికి సగం తగ్గిపోతుంది. అలాగే హాసిని, వెన్నెల్లో కూడా మార్పొస్తుంది. భైరవీపురం అనే అందమైన గ్రామంలో శంకర్ భవానీలకు కమల అనే పాప పుడుతుంది. కాని భవానీ మరణిస్తుంది. తర్వాత శంకర్ సూర్యకాంతాన్ని వివాహం చేసుకుంటాడు. వీరికి విమల అనే పాప పుడుతుంది. సూర్యకాంతం కమలని పట్టించుకునేదే కాదు. కమల చూడటానికి నల్లగా ఉన్న మంచి గుణం ఉంటుంది. విమల తెల్లగా ఉందని పొగరుతో చాలా గర్వంగా ఉండేది. అప్పుడు సూర్యకాంతం, ఓసే కమల, టైం ఎంతైతుందే, ఇంకా నిద్రపోతూనే ఉంటావా? సూర్యుడు నడినెత్తి మీదకొచ్చేశాడు, ఇంకా పడుకుంటూ ఉంటే పనులు ఎవరొచ్చి చేస్తారు అంటూ కోపంగా అరుస్తూ ఉంటుంది.
ఆ కేకలు విన్న కమలకు మెలకువ వచ్చి, అయ్యో పిన్ని, వంట చేస్తుంటే చెయ్యి కాలడం వలన రాత్రి ఏమీ తినలేదు. దీంతో నీరసంగా ఉండి మెలకువ రాలేదు పిన్ని. ఒళ్ళు దగ్గర పెట్టుకుని పనిచేస్తే చెయ్యెందుకు కాలుతుంది చెప్పు? ఎప్పుడు ఏదో పోగొట్టుకున్న దానిలా ఆలోచిస్తూనే ఉంటావు. ఇంకా పని మీదకి ధ్యాస ఎప్పుడు పెడతావో ఏంటో. ఇప్పుడే మొహం కడుక్కునెళ్ళి పనులన్నీ పూర్తి చేస్తాను పిన్ని. ఇప్పుడు నువ్వు మొహం కడుక్కున్నంత మాత్రాన కోకిల హంస కాలేదు కదా. అలాగే నువ్వు కూడా ఎప్పటికీ తెల్లగా అవ్వలేవులే. ఆ మాటలకు కమల బాధపడుతూ వంటగదిలోకి వెళ్తుంది.
అమ్మా టీ
అంటూ తన గది నుండి బయటకొస్తూ ఉండగా కమల ఎదురు పడుతుంది.
చిచి, ఉదయాన్నే నీ దరిద్రపు మొహం చూశాను. నీకెన్నిసార్లు చెప్పాను ఉదయాన్నే నాకు కనిపించొద్దని. నిన్ను చూస్తే ఒంట్లో వికారం పుట్టుకొస్తుంది.
ఇలా తల్లి కూతుళ్ళిద్దరూ కమలను ఎప్పుడూ అవమానిస్తూ ఏడిపిస్తూనే ఉంటారు. ఇలా కాలం గడుస్తూ ఉండగా ఒకరోజు,
అమ్మా కమల, విమల, ఒకసారి ఇలా రండి. నేను ఏం తెచ్చానో చూడండి.
ఇదిగో నాన్న, మంచినీళ్ళు తీసుకో
ఏంటి నాన్నా, ఏం తెచ్చావు నా కోసం?
కొత్త బట్టలు తెచ్చానమ్మా, రేపు పండగ కదా
అని ఇద్దరికీ ఇస్తాడు. నానా, నా కోసం కొత్త బట్టలు తెచ్చావా? చాలా బావున్నాయి నానా.
ఛీ, ఈ డ్రెస్ రంగు నాకు అస్సలు నచ్చలేదు. నాకు తెచ్చిన డ్రెస్ కంటే తనకు తెచ్చిన డ్రెస్సే బాగుంది.
అది కాదమ్మా, ఇద్దరికీ ఒకేలా డ్రెస్సులు తెచ్చాను, కానీ రంగులు మాత్రం వేరువేరు అంతే.
ఏంటండి దీనికి నా కూతురికి పోలిక? నక్కకి నాగలోకానికి మధ్య ఉన్నంత తేడా ఉంటుంది. నా కూతురు ఆకాశంలో చందమామలా ఉంటుంది, కానీ ఇది మాత్రం కారు మబ్బు కన్నా హీనంగా ఉంటుంది
అయినా దాని రంగుకి ఏ డ్రెస్ అయినా అస్సలు బాగుంటుందా ఏంటి?
అంటూ విమల కమల చేతిలో ఉన్న డ్రెస్ని లాక్కొని తన గది లోపలికి వెళ్ళిపోతుంది. మరేం పర్వాలేదులే నానా, ఈ డ్రెస్ కూడా బావుంది అంటూ తన డ్రెస్సుని తీసుకుని మురిసిపోతుంది. నీది చాలా మంచి మనసమ్మా
నీలాంటి మంచి మనసున్న అమ్మాయికి ఆ దేవుడు ఎప్పుడు మంచే చేస్తాడులే.
అంటూ అందరూ ఎవరి గదుల్లోకి వాళ్ళు వెళ్ళిపోతారు. కాని విమల మాత్రం కమలకు డ్రెస్ కొనడం వల్ల అసూయతో దాన్ని ఎలా అయినా పాడు చేయాలని అనుకుంటుంది. చీకటి పడ్డాక విమల మెల్లగా కమల ఉన్న గదిలోకి వెళ్తుంది. డ్రెస్సుని చూసి దాన్ని తీసుకొని కత్తెరతో మొత్తాన్ని కత్తిరించేస్తుంది.
పండక్కి కొత్త బట్టలు వేస్తానని సంబరపడిపోయావు కదే, ఇప్పుడు బట్టలు ఎలా వేసుకుంటావో నేను చూస్తాను అంటూ నవ్వుకుంటుంది.
మరుసటి నాడు ఉదయం కమల లేచి చూసేసరికి తన కొత్త బట్టలు చినిగిపోయి ఉంటాయి. దీంతో కమల చాలా బాధపడుతుంది. ఇలా కమలని ప్రతి విషయంలోనూ విమల ఎప్పుడూ సంతోషంగా ఉండనిచ్చేది కాదు. ఇలా రోజులు గడుస్తూ ఉండగా ఒకరోజు సూర్యకాంతం బయట నుంచి వస్తూ, అబ్బబ్బబ్బబ్బా, బయట ఎండలు మండిపోతున్నాయి. ఏవేవ్ ఎక్కడ చచ్చావే? కాస్త మంచినీళ్ళివ్వవే. పిన్ని, నేను వంట చేస్తున్నాను, విమలని అడిగి తీసుకో పిన్ని. నా కూతురికే పని చెప్పమంటావా? నువ్వక్కడ ఏం వంట వెలగబెడుతున్నావే? అంటే నా కూతురికి పని చెప్పి పని మనిషిని చేయాలనుకుంటున్నావా? అయ్యో, నా ఉద్దేశం మాది కాదు పిన్ని. నేను వంట చేస్తున్నాను, చేతులు ఖాళీ లేవు. విమల ఎలాగో ఖాళీగానే ఉంది కదా, అందుకే తనకి చెప్పమన్నాను పిన్ని. ఏంటి, నా కూతురికి నీలా ఏం పని పాట లేదనుకున్నావా? తను బయటికెళ్ళడానికి అందంగా రెడీ అవుతోంది. నీలా ఎప్పుడు జిడ్డు మొహంతో ఉంటుందని అనుకుంటున్నావా ఏంటి? ఎందుకు పిన్ని, ఇప్పుడు నేనేమన్నానని? నేను విమల్ని ఎప్పుడు నా సొంత చెల్లిగానే భావించాను, కానీ నువ్వు మాత్రం నన్ను ఒక మనిషిలో కూడా చూడవు అంటూ ఏడుస్తుంది. చిచి, ఆపవే ఏడుపు కొట్టు మొహందానా, ఏమైనా అంటే చాలు ఏడుస్తావు అని తిడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అయ్యో దేవుడా, నాకెందుకిచ్చావు ఈ జన్మ? కన్న తల్లి చనిపోయింది. అమ్మ ప్రేమ ఎలా ఉంటుందో కూడా తెలీదు. సవతి తల్లి చెల్లెలు ఎప్పుడు నన్ను అవమానిస్తూ బాధ పెడుతూనే ఉంటారు అంటూ తనలో తానే కుమిలిపోతూ ఏడుస్తూ ఉంటుంది. ఇలా రోజులు గడుస్తూ ఉండగా కమల, విమల పెళ్లి వయసుకి వస్తారు. దీంతో శంకర్ కమలకి పెళ్లి సంబంధాలు చూడ్డం మొదలు పెడతాడు. కమల నల్లగా ఉండడం వల్ల వచ్చిన ఏ పెళ్లి కొడుకు కూడా కమలని చూసి ఇష్టపడరు. ఒకరోజు సోఫాలో కూర్చుని ఉండగా సూర్యకాంతం అక్కడికొచ్చి, ఏవండి, ఇది మీకేమైనా బాగుందా? మీరు కాళ్ళరిగిపోయేలా తిరిగినా దానికి ఈ జన్మలో పెళ్లి కాదు. ఇప్పటికీ ఇన్ని సంబంధాలు చూశారు, వారిలో ఏ ఒక్కరైనా దాన్ని చూసి ఇష్టపడ్డారా? కాబట్టి మీరు దానికి సంబంధాలు చూడడం మానేసి మన చిన్నమ్మాయి విమల గురించి కాస్త ఆలోచించండి.
ఇప్పుడు విమల గురించి ఏం ఆలోచించాలి కాంతం?
అదేనండి, విమల పెళ్లి గురించి. దానికి ఏదైనా ఒక పెద్దింటి సంబంధం తీసుకుని వచ్చి పెళ్లి చేద్దాం.
ఏంటి, పెద్దమ్మాయికి చేయకుండా చిన్నమ్మాయికి పెళ్లి చెయ్యాలా? నలుగురు ఏమనుకుంటారే, నన్ను ఆడిపోసుకోరు.
అయినా దాని రంగును చూసి ఎవరైనా దాన్ని ఎందుకు పెళ్లి చేసుకుంటారండి? దాని గురించి ఆలోచిస్తే నా కూతురి భవిష్యత్తు నాశనం అయిపోతుంది. ఇంతకీ మీరు చూస్తారా, లేక నన్నే ఒక పెద్ద సంబంధం చూడమంటారా అంటూ కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. కొన్ని రోజులకి సూర్యకాంతం విమలకి ఒక గొప్పింటి సంబంధం చూస్తుంది. అమ్మా విమల, రెడీ అయ్యావా? త్వరగా కాని అమ్మా, పెళ్ళోళ్ళొచ్చే టైం అయిపోయింది.
హా, అయిపోయిందమ్మా. చూడు నేనెలా ఉన్నాను.
నీకేంటి తల్లి, కొందనపు బొమ్మలా ఉంటావు. నిన్నెవరైనా చూస్తే అలా పెళ్లికి సరే అని చెప్పాల్సిందే. నువ్వు ఎంత అదృష్టవంతురాలివే తల్లి, నా బంగారు తల్లివి. ఇది చాలా పెద్దింటి సంబంధమమ్మా, నువ్వక్కడ మహారాణిలా బతకొచ్చు అంటూ తెగ హడావిడి చేస్తుంది. ఇంతలో వాళ్ళ ఇంటి ముందుకు ఒక కారు వచ్చి ఆగుతుంది. ఆ కారులో నుంచి పెళ్లి కొడుకు ఉపేంద్ర, వాళ్ళ అమ్మ ద్రాక్షాయిని, అలాగే వాళ్ళ అన్నయ్య శ్రీధర్ లోపలికొస్తారు. నమస్కారం నమస్కారం అన్నయ్య గారు, ఇక అమ్మాయిని చూపించండి. సూర్యకాంతం లోపలికెళ్ళి విమలని తీసుకొస్తుంది. విమల, ఉపేంద్ర ఒకరికొకరు చూసుకొని ఇష్టపడతారు.
చెల్లెమ్మ, ఈ అబ్బాయి ఎవరు?
ఈ అబ్బాయి నా పెద్ద కొడుకు శ్రీధర్ అన్నయ్య. వీడు అంతంత మాత్రమే చదువుకున్నాడు. పైగా నల్లగా ఉన్నందువలన ఈ అమ్మాయి కూడా వీడిని చూసి ఇష్టపడ్డం లేదు. ఎన్ని సంబంధాలు చూసినా ఫలితం లేకుండా పోయిందన్నయ్యా. ఇంతలో కమల టీ కప్పులు బయటికి తీసుకొస్తూ అందరికీ ఇస్తుంది.
ఈ అమ్మాయి నా పెద్ద కూతురు కమల. చూడ్డానికి నల్లగా ఉన్నా మనసు మాత్రం చాలా మంచిది.
అంటూ చెప్తూ ఉంటాడు. ఇంతలో విమల, నీకు ఇంటి పని వంట పని మొత్తం వచ్చా అమ్మా? దాంతో సూర్యకాంతం కలగచేసుకొని, మా అమ్మాయిని చెప్పడం కాదు గాని వదిన గారు, ఈ కాలం పిల్లల్లా కాకుండా పాతకాలం మాదిరిగా పద్ధతిగా ఉంటుందండి. ఇంటి పని వంట పనితో పాటు పెద్దలంటే చాలా గౌరవం అంటూ లేనిపోని అబద్ధాలన్నీ చెప్తుంది. ఇదిలా ఉండగా శ్రీధర్ కమలను చూసి ఇష్టపడతాడు. అన్నయ్య గారు, మీ ఇద్దరమ్మాయిలు నాకిద్దరు కొడుకులు చాలా బాగా నచ్చారు. మీకు అభ్యంతరం లేకపోతే ఇద్దరినీ నా ఇంటి కోడలుగా చేసుకుంటాను. దాంతో శంకర్ చాలా సంతోషపడిపోయి తన కూతుళ్ళిద్దరినీ ఉపేంద్ర శ్రీధర్కిచ్చి వివాహం చేస్తాడు.
అలా రోజులు గడుస్తూ ఉంటాయి. విమల అత్తారింట్లో రాజభోగాలు అనుభవిస్తూ ఉంటుంది. నల్లగా ఉన్నందువలన ద్రాక్షాయణి కమలని ఎప్పుడూ చిన్న చూపు చూస్తూ ఉండేది. దీంతో కమలకి అత్తారింట్లో కూడా ఎప్పుడూ కష్టాలు తప్పలేదు. ఒకరోజు ద్రాక్షాయణి కమలతో, చీచి, నిన్ను కోడలిగా చేసుకోవడం వలన నేను నలుగురిలో తిరగలేకపోతున్నాను తల్లి. అందరూ ఎంత నల్లగా ఉన్న అమ్మాయిని నువ్వెలా కోడలుగా చేసుకున్నావని ఎగతాళి చేస్తున్నారు అంటూ కమలని ఎప్పుడూ ఆడిపోసుకుంటూనే ఉండేది. దాంతో కమల అత్తారింట్లో ఒక పని మనిషిలాగా బ్రతికేది. కాని కమల భర్త శ్రీధర్ చాలా మంచివాడు. కమలని ప్రతి విషయంలోనూ అర్థం చేసుకుంటూ ఉంటాడు.
కమలా, నువ్వెంత మంచిదానివి. మా అమ్మ నిన్ను ఎన్ని మాటలన్నా సరే నువ్వు ఆమెను ఒక్క మాట కూడాను క్షమించు కమలా. నిన్ను మా అమ్మ ఏమన్నా అంటున్నా నేను నీకు ఏమి చేయలేకపోతున్నాను.
అలా ఎందుకు అనుకుంటున్నారండి? నన్నన్నది మా అత్తయ్య గారే గదా. మీకు పెద్ద చదువు లేకపోవచ్చు, కానీ మీలో ఏదైనా సాధించగలిగే ప్రతిభ ఉందండి. కాబట్టి మీరు ఏదైనా తలుచుకుంటే అది చెయ్యగలరు. కనుక మీరేదైనా ఒక వ్యాపారం ప్రారంభించండి అంటూ శ్రీధర్ని కమల ఎప్పుడూ ప్రోత్సహించేది. అదలా ఉండగా ఒకవైపు విమల ఉపేంద్రను ఎప్పుడూ పట్టించుకునేదే కాదు.
విమల, నీ అందం పిచ్చి వలన నాకు వచ్చిన జీతం మొత్తం నీ మేకప్ సామాన్లకి సరిపోతున్నది. నీ అందం ఎక్కడ చెడిపోతుందనే భయంతో నన్ను కూడా దగ్గరికి రానివ్వడం లేదు.
అంటే ఏంటండి మీరనేది? అయినా మీకొచ్చే జీతం ఏమైనా తక్కువ? నా అందాన్ని పెంచుకోవాలంటే నేను ఆ మాత్రం ఖర్చు పెట్టకపోతే ఎలాగండి?
అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. దీంతో శ్రీధర్ చేసేదేమీ లేక ఆఫీస్కి వెళ్ళిపోతాడు. ఇలా రోజులు గడుస్తూ ఉండగా ఒకరోజు ద్రాక్షాయిని అనారోగ్యం కారణంగా మంచాన పడుతుంది. అమ్మా విమల, ఓ విమల, ఒకసారి రామ్మా అంటూ పిలుస్తుంది. ఆ పిలుపుకు విమల విసిగిపోతూ లోపలికి వచ్చి తన అత్తయ్యతో,
ఏంటి ఎప్పుడు అస్తమానం అరుస్తూనే ఉంటారు? నేనేమైనా పని పాట లేకుండా ఖాళీగా ఉన్నాననుకుంటున్నారా
అని అరుస్తుంది. మరేం లేదమ్మా, కొంచెం ఆ పక్కన ఉన్న నూనెతో నా కాళ్లకు మర్దన చేస్తామని పిలిచాను.
ఏంటి చేసేది? నేను మీ కాళ్ళు పట్టుకోవాలా? ఛీ, నాకంత కర్మ పట్టలేదు. నా సుకుమారమైన చేతులతో ఇలా చేస్తే కందిపోతాయి అత్తయ్య. ఇవన్నీ చేయడానికి మన ఇంట్లో ఉందిగా ఒక పని మనిషి, దానికి చెప్పుకోండి
అంటూ కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మరి కాసేపటికి కమల అక్కడికొచ్చి, అయ్యో అత్తయ్య గారు, వంట చేస్తూ కాస్త ఆలస్యమైంది, క్షమించండి. ఇప్పుడే మీ కాళ్లకు మర్దన చేస్తాను. ఇదిగో ముందు ఈ జ్యూస్ తాగండి అంటూ జ్యూస్ ద్రాక్షాయణికిస్తూ తన కాళ్ళని పడుతుంది. దీంతో ద్రాక్షాయణి బాధపడుతూ కమలతో, నన్ను క్షమించవమ్మా, నా కళ్ళు మూసుకుపోయి నీ మంచి మనసుని గుర్తించలేకపోయాను. అందం అంటే మంచి గుణం ఉండడమని తెలుసుకోలేకపోయాను. ఇన్నాళ్ళు నిన్ను చాలా బాధ పెట్టాను. నువ్వు కోడలువైనా నన్ను కూతురులాగా చూసుకున్నావు అంటూ ఏడుస్తూ ఉంది. అయ్యో అత్తయ్యగారు, బాధపడకండి. నన్ననే హక్కు మీకుంది. ఇప్పటికైనా నన్ను మీరు అర్థం చేసుకున్నారు, నాకు అదే చాలు అంటూ ఒకరినొకరు ఓదార్చుకుంటారు. ఇలా రోజులు గడుస్తూ ఉండగా శ్రీధర్ కమల ప్రోత్సాహంతో తను బట్టల వ్యాపారాన్ని ప్రారంభించి మంచి లాభాన్ని పొందుతాడు. దీంతో కమలని తన తల్లిని చాలా బాగా చూసుకుంటాడు. ఇదిలా ఉండగా ఒకవైపు విమల తన భర్తకొచ్చిన జీతంతో సరిపెట్టుకోకుండా బయట కూడా అప్పులు చేసేవాళ్ళు, జల్సా ఖర్చులు పెట్టేవాళ్ళు. దీంతో వాళ్ళు అప్పుల పాలై పేదవారిగా దిగజారిపోతారు. ఇక చేసేదేమీ లేక ఉపేంద్ర, విమల ఇద్దరు కలిసి శ్రీధర్ని సహాయం అడుగుతారు.
అక్క, ఇన్నాళ్ళు నిన్ను అవమానించినందుకు నన్ను క్షమించు. మా ఆయనకు వచ్చిన డబ్బుతో సరిపెట్టుకోకుండా గొప్పలకు పోయి అప్పులు చేశాను. ఇప్పుడు అప్పుల వాళ్ళందరూ ఇంటి మీదకు వస్తున్నారు. నాకెలాగైనా మీరే సాయం చేయాలక్కా
అని ప్రాధేయపడుతుంది. చూడు విమల, మనకి జీవితంలో అందం ఉంటేనే సరిపోదమ్మా, కష్టపడే తత్వం కూడా ఉండాలి. నీ అందమనే పిచ్చితో ఉన్నత స్థాయిలో ఉన్న ఉపేంద్రను పేదవాడిగా మార్చేశావు. నీకు డబ్బుందనే గర్వంతో మా ఆయన్ని చాలా చిన్న చూపు చూశావు. నువ్వు ఎటువంటి పరిస్థితిలో ఉన్నావు ఇప్పటికైనా తెలుసుకొని నువ్వు మారావు, అంతే చాలు నాకు అంటూ విమలని హత్తుకుంటుంది. దాంతో శ్రీధర్ తన బట్టల వ్యాపారంలో ఉపేంద్రను కూడా భాగస్వామిగా చేస్తాడు. దీంతో అందరూ కలిసిమెలిసి సంతోషంగా జీవిస్తారు.